నమస్తే, welcome to AP and TS Telugu news. ఎన్ని ప్రమాదాలు జరిగినా భారీ వాహనాల్లో బండరాలు వెళ్తుంటే ముగ్గురు నలుగురు వ్యక్తులు చనిపోయినా పట్టించుకొని mining అధికారులు గగ్గోలు పెడుతున్న రమణయ్యపేట సిరాయవరం గ్రామస్తులు. గర్భిణీ స్త్రీలు, వికలాంగులు ప్రయాణించేటప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందని భయంతో బిక్కు బిక్కుమంటూ ప్రయాణం కొనసాగిస్తున్నారు. అయితే గతంలో సి రాయవరం రోడ్డులో ఒక ఆటోలో ఒక మహిళ ప్రసవించడం జరిగిందని వాపోతున్నారు.
అదే అలాగే అలాగే. ఆపే.
అంతేకాకుండా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం సి రాయవరం జడ్జి అన్నవరం గ్రామాల్లో కొండలను పిండేస్తున్న దళారులు కొండలను తవ్వి పిండి చేసి గన్లను పగలు రాత్రి తేడా లేకుండా తరలిస్తున్నారు. ఈ క్వారీల వల్ల ఇళ్లలో బీటలుగా మారిపోతున్నాయి, పంట పొలాలు నాశనమైపోతున్నాయి. ఈ రహదారిలో వెళ్లాలంటే లారీలో ఉన్న బండరాలు మీద పడతాయన్న భయంతో ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. లారీల వల్ల రోడ్లు కూడా అధ్వానంగా మారిపోతున్నాయి. ప్రయాణికులు ఇలా వాపోతున్నారు. లారీ నడిపే రహదారులు ఎటువంటి లైసెన్స్ లేకుండా ఉన్నవారు మరియు లైసెన్స్ ఉన్నవారు ప్రతి ఒక్కరి చేత కూడా ఆ కాంట్రాక్ట్ సంబంధించిన దళారుల చేతిలో డ్రైవర్లు నడుస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు.
అదే అలాగే అలాగే. ఆపే.